నిన్న ఒక మహిళ, మీకు తెలిసిందే, మరి దిశ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో నా పైన పలువురు పైన తప్పుడు బేస్లెస్ అలిగేషన్స్తో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ మహిళ కేసు ఇప్పుడు కోర్టులో పెండింగ్లో ఉంది.
ఆ మహిళ నేనేనండి.
ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్
ఎక్స్క్యూజ్ మీ, ఆ మహిళని నేనే. ఆ మహిళని ఎవరనేది మీకు నేను ఆల్రెడీ చెప్తున్నానండి.
నన్ను మాట్లాడనివ్వమని చెప్పండి ప్లీజ్.
ఆ మహిళని ఉండండి ఒక నిమిషం.
తర్వాత ఆ మాట్లాడచ్చు.
నేను ఆ అతని మూడో భార్యనండి. మేము ప్రూఫ్ కూడా ఇచ్చున్నాను ఆల్రెడీ. నేను మీడియా వాళ్ళకు కూడా అందరికీ చెప్తున్నాను చెప్తున్నాను చెప్తున్నానండి.
దయచేసి మీడియా మిత్రులకి నన్ను మాట్లాడిన తర్వాత ఆమె మాట్లాడండి ప్లీజ్.
ఆ ఒక మహిళ అని చెప్పొద్దనండి.
ఇరవై ఏడు తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఆ మహిళ నా పైన మా అమ్మ పైన ఇనుప రాడ్డుతో దాడి చేయడం. అది సీసీ కెమెరా ఫుటేజ్లో వన్ అవర్ ఫుటేజ్ ఉంది. అది నేను దిశ మీన్స్ ఫిఫ్త్ టౌన్ పోలీసులకు కూడా అందజేసి ఉన్నాను. అది ఎఫ్ఐఆర్ కాపీ అయింది. ఒక థ్రెటనింగ్ కాల్ కూడా వచ్చింది నాకు. అది కూడా రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. చిన్న బిడ్డలు, నా బిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో సంయమనంతో నేను ఉన్నప్పటికీ నా మీద ఎలాంటి దాడులు కేసులు పెడుతూ ఉంది అమ్మాయి. ఒక ఆడియో మీకు వినిపిస్తా, అట్లాంటి చాలా ఉన్నాయి. ఒక అమ్మాయి ధీరజ్ అనే వ్యక్తి మాట్లాడుకుంటూ ఉన్నారు. Audio play.
నువ్వేం చెప్పావు?
అమ్మాయి
ఆ అమ్మాయితో మాట్లాడకుండా అయితే ఉండలేవు, అవునా కదా?
కాదు మాయ్, ఎక్కడున్నావు చెప్పు ఫస్ట్.
ఆ, నేను అడిగిన దానికి చెప్పు. నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడకుండా
నువ్వు నువ్వు- ఆ, చెప్పేది నువ్వు నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తున్నా.
నువ్వు రాక్కర్లేదు, నువ్వు ఎక్కడికి రాక్కర్లేదు, నువ్వు ఆ అమ్మాయితోనే వెళ్ళు.
ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ జరుగుతుంది, ఏరో వాడు ఎంటర్ అయినట్టు అర్థమవుతుంది. తర్వాత వాడు కూడా ముందు ఒక అమ్మాయితో ఉంటూ మళ్ళీ ఈ అమ్మాయిని కూడా డబ్బంతా వచ్చిన తర్వాత కూడా వదిలిపెట్టుకోవాలన్న ప్లాన్తో పర్మనెంట్ కాదు. వీళ్ళు మొదటగా పట్టుబడింది రియాజ్ హోటల్ పైన ఆఫీస్లో వరలక్ష్మి వ్రతం రోజు. ఆ రోజు మా పిల్లల్ని ఫోటో చూపిమన్నా చూపించలేదు అమ్మాయి. అక్కడ రెడీ హ్యాండెడ్గా దొరికింది వీళ్ళకి. మా అమ్మను నన్ను చంపేస్తే ఆస్తి వస్తుంది అన్న ప్లాన్ వీళ్ళిద్దరూ వేసినట్టు అర్థమైంది. ఈ అమ్మాయి మా మీద ఎన్నోసార్లు దాడులు చేసింది, అయినా క్షమించి వదిలిపెట్టి. ఎందుకంటే చిన్న బిడ్డలు ఉన్నారు, వాళ్ళు డిస్టర్బ్ కాకూడదు, బిడ్డలు మంచి బిడ్డలు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని భరిస్తూ వచ్చాం. కేవలం ధీరజ్తో సంబంధం పెట్టుకున్న తర్వాత వాడు డబ్బు కోసం ఈ అమ్మాయిని అలా ఆడించి ఈ అమ్మాయి జీవితాన్ని అలా చేశాడు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover cancer institute, N H five, Chintareddypalem cross road, Nellore.